తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శుభం.
ఈ నెల ఇరవై ఒకటో తేదీన అనంగ త్రయోదశి ఉందని చెప్తున్నారు. సో ఈ అనంగ త్రయోదశికి మనం ఏం చేయాలంటారు? ముఖ్యంగా ఈ పరిహారం ఏం చేయాలంటారు?
అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే చైత్ర శుద్ధ త్రయోదశి, అనంగ త్రయోదశి చాలా అద్భుతమైన రోజు. ఓకే, మనకి శాస్త్రాల్లో చాలా పర్వదినాల గురించి చెప్పబడింది.
Yes
కానీ కొన్ని కొన్ని పర్వదినాల్లో కొన్ని కొన్ని జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం చేసుకునే పరిహారాల కోసం చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అటువంటి వాటిల్లో ఈ అనంగ త్రయోదశి ఆర్ మదన త్రయోదశి అంటారు. ఇది చాలా చాలా ఒక ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు, ఒక అద్భుతమైన పర్వదినం అని చెప్పుకోవచ్చు. అనంగుడు అంటే పురాణాల్లో ఏం చెప్పబడింది, అనంగుడు అంటే ఎవరు అనే డౌట్ వస్తుంది అనంగ త్రయోదశి అనగానే జనరల్గా. ఓకే, రతి మన్మధులు అంటే మన్మధుడినే అనంగుడు అంటారనమాట. అది చాలామంది తెలీదు, అనంగ అనంగ త్రయోదశి అంటే వేరే ఏదో అనుకుంటారు. ఓకే, మన్మధుణ్ణి, రతి మన్మధుల్ని ఈరోజు అనంగ త్రయోదశి రోజు కొలవాలి అని శాస్త్రం చెప్తుంది. అసలు ఎందుకు కొలవాలి మన్మధుణ్ణి?
ఎస్
ఓకే, కొలవడం వల్ల ఉపయోగం ఏంటి? ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్. మనకి మన హిందూ సాంప్రదాయంలో వైవాహిక జీవితంలో పెళ్లి దగ్గర నుంచి చాలా ఇంపార్టెంట్ ఘట్టాల్లో గర్భాధానం అప్పుడు కానీ ఇవన్నీ కూడా చిలకల్ని పెడతారు ఫ్రూట్ మన స్వీట్స్లో. ఓకే, ఇప్పుడు నవీన కాలంలో అంటే ఎక్కడో స్వీట్ షాప్లోకి వెళ్ళి రకరకాల స్వీట్స్ కాజు కత్తిలి అవి తెస్తున్నారేమో కానీ, but ఒకప్పుడు ఎప్పుడు కూడా ఎన్ని రకాల స్వీట్లు పెట్టినా కానీ చిలకల్ని పెట్టేవాళ్ళు.
yes yes
చిలక ఎవరు మరి? ఈ అనంగుని యొక్క వాహనం, Manmatha దేవుని యొక్క వాహనం.
okay
మన్మధుడు ఎవరికి ప్రతీక? భార్యాభర్తల్లో ఉన్న అన్యోన్యతకి, అనురాగానికి, ప్రేమకి ప్రతిరూపం. అంటే ఎవరైతే వారి యొక్క వైవాహిక జీవితంలో రకరకాల ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నారో, ఎడబాటును ఎదుర్కొంటున్నారో, చాలా మనస్పర్ధలు ఏర్పడి దూరం అయిపోవాలనుకుంటున్నారో, అసలు ఇవాళ ఈ రోజుల్లో చెప్పాలంటే ప్రతి వాళ్ళు కూడా చిన్న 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 ప్రాబ్లమ్స్ కూడా, చిన్న చిన్న తప్పులకు కూడా అదే భూతద్దంలో చూసి, ఓకే, ఈగోలకు పోయి ప్రతిదానికి విడాకులు అనే పెద్ద పదాన్ని మా మాట్లాడుతూ అనేది చాలా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అది.
yes అవును.
బట్ కానీ మన్మధుడి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే దంపతుల యొక్క మదిలో ప్రేమ అనురాగాలకి కొదవ ఉండదు. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఇటువంటి ప్రాబ్లమ్స్తో, అంటే దాంపత్య జీవితంలో రకరకాల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో వారు ఈరోజు రతి మన్మధుల్ని పూజించడం ద్వారా, అలాగే శివపార్వతుల యొక్క కళ్యాణం జరిపించడం ద్వారా, ఓకే, కళ్యాణం జరిపించలేని వాళ్ళు నో ప్రాబ్లం, మనకి శ్రీశైల దేవస్థానంలో నిత్య కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం అయినా సరే వీక్షించండి అట్లీస్ట్. ఓకే, శివపార్వతుల్ని ఆ రోజు కంపల్సరీగా పూజించండి.
ఓకే,
పూజించేటప్పుడు మీ యొక్క మెయిన్గా మీ యొక్క సంకల్పం ఏమై ఉండాలంటే, మీ భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు అద్భుతంగా ఉండి మీరు పది కాలాల పాటు చక్కగా అన్యోన్యంగా ఉండాలి అనేది సంకల్పించుకోండి. ఈ అంటే ఇటువంటి పర్వదినాలని మనకి అద్భుతమైన పరిహారాలుగా ఉపయోగించుకోమని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మన దేవాలయాల్లో ఉంటాయి, దేవాలయాల్లో ఎన్నో విగ్రహాలు ఉంటాయి. బట్ రతి మన్మధుల యొక్క విగ్రహాలు చాలా దేవాలయాల్లో మనకి చెక్కబడి ఉంటాయి.
అవును,
అంటే రతి మన్మధులు అంటే అదొక బూతు బొమ్మలుగా మాత్రమే చూడటం అనేది అదొక
ఆనవాయితీగా మారిపోయింది.
అది అదొక అది అంటే అరే మే హిందూ టెంపుల్స్ అంటే బూతు బొమ్మలు కూడా ఉంటాయా అనే ఒక ఇది ఉంది. బట్ అది ఒక సృష్టి ధర్మం అని, ఓకే, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి ఉండి వాళ్ళ యొక్క పుట్టే సంతానం ఈ యొక్క సమాజానికి ఎంతో అద్భుతి, చాలా అభివృద్ధి కార్యక్రమం చేయడానికి కానీ, వాళ్ళు చాలా ఉన్నత స్థితికి రావడానికి కానీ, ఈ దేశాన్ని కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్తానికి కానీ అటువంటి పిల్లల భావి తరాలకి కావాలి. కాబట్టి దాన్ని ఒక మనకి ఒక శాస్త్రంలాగా పెట్టడం జరిగింది. మరి ఈ చైత్రశుద్ధ త్రయోదశి నాడు అనంగ త్రయోదశి, మదన త్రయోదశి ఈరోజు ఎవరైతే కనుక ఈ అద్భుతమైన అవకాశాన్ని, అంటే దాంపత్యంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదా మనస్పర్ధలు వచ్చి కొంచెం ఎడబాటుగా ఉన్నా కూడా ఈరోజు ఈ పరిహారం చేసుకోవడం ద్వారా అద్భుతమైన మీకు ఉపశమనం కలుగుతుంది. మీ యొక్క దాంపత్య జీవితం మంచిగా కుదుటపడుతుంది.
ఇది ఒక దాంపత్య జీవితానికి వర్తిస్తుందా? పెళ్ళైన తర్వాత పిల్లలు సంతానానికి కూడా ఇది ఏమైనా ఉపయోగపడుతుందంటారు?
ఎస్ ఎస్ తప్పకుండా. అంటే సంతానానికి అని ఎక్కడ మన శాస్త్రంలో చెప్పబడలేదు కానీ, బట్ మనస్పర్ధలుండి ఎడముఖం పెడముఖంగా ఉంటే సంతానం అనేది ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ వీళ్ళిద్దరూ మంచిగా అన్యోన్యంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క అనంగ త్రయోదశి నాడు ఈ యొక్క పరిహారం చేసుకోవడం చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పచ్చు.
ఇది ఈ పూజకి ముఖ్యంగా నియమాలు ఎలా ఉంటాయి? అంటే రోజువారీ పూజ లాగానే చేసుకోవచ్చా? ప్రత్యేకంగా ఏమైనా చేయాలంటారా? ఏదైనా మంత్రోచ్చారణతో మంత్రం జపించాలంటారా? ఎలా ఉంటుంది అసలు ఈ పూజ అనేది?
రోజువారీ పూజలాగానే మనం చేసుకోవచ్చు.
కాకపోతే ఉదయాన్నే చేసుకోవాలి, ఉదయాన్నే చేసుకోవాలి.
పొద్దున చేయాలా సాయంత్రం చేయాలా అనేది కూడా ఓకే.
మనం రోజువారీ కా పూజ చేసుకునేట్టు చేసుకోవచ్చు. కానీ మన ఇంట్లో కనుక శివ కళ్యాణం చేయాలి అనుకుంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మనం పూర్తి నియమనిష్టలతో ఉండి సాయంత్రం పూట శివ కళ్యాణం చేయించడం అనేది ఆచారంగా వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయించాలి. కళ్యాణం చేయించలేని వాళ్ళు నేను చెప్పా కదా, మనకి ఎక్కడన్నా లైవ్ టెలికాస్ట్ ఉన్న చోట శ్రీశైల దేవస్థానంలో జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు అక్కడ లైవ్ టెలికాస్ట్లో చక్కగా చూడండి. ఈ కంపల్సరిగా ఈరోజు నేను చెప్పే మంత్రాన్ని మాత్రం కంపల్సరిగా మీరు విపరీతంగా రిపీటెడ్గా దాన్ని చాంటింగ్ చేయండి. ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఆ ఒక్క ప్రతి అంటే ఆ త్రయోదశి రోజు పూర్తిగా రిపీటెడ్గా మీరు చాంటింగ్ చేయండి. చాంటింగ్ చేసేటప్పుడు మీ యొక్క సంకల్పం ఏమై ఉండాలి, మీ భార్యాభర్తల మధ్య ఉన్న ఎటువంటి పొరపచ్చాలు, ఎటువంటి మనస్పర్ధలు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అన్యోన్యంగా ఆనందంగా ఉన్నట్లుగా మీ యొక్క సంకల్పం ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే అంటే సంవత్సరానికి వచ్చే ఇటువంటి అద్భుతమైన పరిహారాలని మీరు అద్భుతంగా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని మీరు లైఫ్లో అన్యోన్యంగా ఉండడము, భావితరాలకు కావాల్సిన సంతానాన్ని ఇవ్వడము మీ యొక్క ప్రథమ కర్తవ్యంగా భావించండి.
భార్యాభర్తలు ఎడమొహం పెడమొహం పెట్టే వారికి ఈ మంత్రం కానివ్వండి, పూజ కానీ ఒక అద్భుతంగా పనిచేస్తుందని చెప్తారు.
చాలా అద్భుతం నాన్న, చాలా అద్భుతం. మనకి శాస్త్రాల్లో చాలా క్లియర్గా చెప్పబడింది అనంగ త్రయోదశి గురించి. కాబట్టి ప్రతి వాళ్ళు అంటే ఎవరైతే ప్రాబ్లంతో ఉన్నారో, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో వచ్చే చిన్న చిన్న దోషాలకు కూడా ఇది ప్రొటెక్షన్ లేయర్గా ఉపయోగపడుతుంది.
Thank you sir. భార్యాభర్తల అనుబంధాన్ని పెంచుకునే పూజా విధానాన్ని చాలా చక్కగా వివరించారు. Thank you.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
చూశారు కదా, ఈ కాలంలో భార్యాభర్తలు ఎడమొహం పెడమొహం పెడుతున్న క్రమంలో ఈ పూజ చేసినట్టయితే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఇద్దరి మధ్య మంచి అన్యోన్య దాంపత్యాన్ని పెంపొందిస్తుందని గురువు గారు చెప్తున్నారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.